చెప్పండి సార్, అసలు ఏమైంది అసలు?
పాప పేరు ప్రణీత అండి, ఎన్ ప్రణీత. సూర్యోదయ పబ్లిక్ స్కూల్లో చదువుతుందండి, ఫస్ట్ స్టాండర్డ్. మేము ఎలాగో సంక్రాంతిగా సండే కదా బీచ్ రోడ్డుకి వచ్చామండి. ఆ ఫొటోస్ అవి తీసుకున్నాం. మీరు రిటర్న్ బయలుదేరిపోతున్నప్పుడు కరెక్ట్గా మన స్పెన్సర్ పాండురంగపురం స్పెన్సర్ ఆపోజిట్ జరిగిందండి ఇది Accident. అదైతే దారం, china దారం వచ్చి ఇక్కడ కట్ అయిందండి. ఆ దారం మనకు తెలియదు. తర్వాత వెళ్ళి మేము బండి తీసుకున్నప్పుడు మన బండి చుట్టేసి ఉందండి దారం అంతా. మొత్తం నేను అక్కడ ఆటోలో నేను తీసుకొస్తానండి హాస్పిటల్కి, అంతే.
సార్ అసలు ఏమైంది? మీ పాపకి ఎట్లాగా ఈ యొక్క మెడ కోసిపోయింది అంటారు?
అది బండి మీద వెళ్తున్నప్పుడు దారం అనేది కట్ అయింది సార్ ఇక్కడ.
ఎప్పుడు వెళ్ళారండి?
నిన్న వెళ్ళా సార్ సంక్రాంతికి బీచ్ రోడ్డు, అలాగే ఫొటోస్ తీసుకున్నా తిరుగుదామని ఫ్యామిలీ పిల్లలతో పాటు. అది రిటర్న్ వస్తున్నప్పుడు దారం కట్ అయింది సార్ ఇక్కడ.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారండి?
నేనే ఆర్కే బీచ్ నుంచి మన ఇంటికి బయలుదేరుతున్నప్పుడు రిటర్న్ అయిపోతున్నప్పుడు కరెక్ట్గా పాండురంగపురం టెంపుల్ ఇది స్పెన్సర్ ఆపోజిట్ జరిగింది సార్. అది కట్ అయినతోనే ఇంకా నాకు హాస్పిటల్కి తీసుకొస్తానండి ఆటోలోని. ఇటువంటి దానికి ఎవరు జరగకూడదంటే నా పిల్లలు కదా, ఎవరికైనా ఇదే కొద్దిగా దీని యాక్షన్ అనేది కొద్దిగా తీసుకోవాలి.
ఏ దారం అంటారు దాన్ని?
అది china దారం ఏదో అంటున్నా సార్ అక్కడ అడిగితే. అది
మీరు ఎక్కడుంటారు?
నేను ఉంటుంది బర్మా క్యాంప్ అండి, ఏఎస్ఆర్ నగర్ బర్మా క్యాంప్.
నిన్న Sankranti సందర్భంగా పాపను తీసుకెళ్ళారు.
Sankranti వచ్చామండి అలా తిరగడానికి. మా ఆల్రెడీ మా ఫ్యామిలీస్ అందరూ ఉన్నారు. ఇది మా మిస్సెస్ చాలా గానం అండి, ఇది చాలా సంఘటన అండి ఇది మాత్రం.
China.
తొయ్యండి, తొయ్యండి, తొయ్యండి అమ్మా. ఏం కాదు, తొయ్యండి అమ్మా. మీరు తొయ్యండి. ఆ బకెట్ ఆవిడకి ఇచ్చేయండి. మొగలు ఎవరైనా సరే గట్టి తొయ్యండి.
Okay sir.
మొహం మీద గుర్తుయా.
చేసి.